మనం ఇప్పుడు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనకొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు దుగ్గ్యాల కోటేశ్వరరావు గారు గత కొన్నేళ్ల నుంచి స్వీట్ కార్న్ సాగు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆయన సాగు ఏ విధంగా చేస్తున్నాడు, లాభాలు ఎలా గడిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అంతకుముందైతే భయ్యా మీకైతే ఒక విషయాన్ని చెప్పాలనుకుంటాను. గత కొద్ది రోజులుగానైతే మన వీడియోస్ ఎక్కువ మొత్తంలో వేలాదిగా చూడడం అనేటువంటిది జరుగుతుంది. కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం రావడం లేదు. కొంతమంది సబ్స్క్రైబర్స్ చేసుకుంటే ఇంకా మేము ఎక్కువ మొత్తంలో వీడియోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ప్రోత్సహిస్తారనేటువంటి నమ్మకంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అన్న. నమస్తే.
అన్న నమస్తే అన్న.
ప్రస్తుతం అయితే ఈ స్వీట్ కార్న్ సాగు అనేటువంటిది చాలా బాగుంది, బాగానే దిగుబడి వచ్చేటట్టు కూడా కనబడుతుంది. మీరు ఎన్నేళ్ళ నుంచి సాగు చేపడుతున్నారు?
మేము గతంలో అన్ని రకాల కూరగాయల పంటలు పండించుకుంటూ వాణిజ్య పంటలు పండించుకుంటూ వచ్చినాం. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా వన్ ఇయర్ బ్యాక్ నుంచే స్వీట్ కార్న్ కూడా పండియాలన్న ఆలోచనతో స్వీట్ కార్న్ పండిస్తున్నాం. స్వీట్
ఎంత ఎంత మొత్తం భూమిలో సాగు చేసిర్రు?
మేము ఒక పది గుంటలలో ఇప్పుడు మాత్రం సాగు చేస్తున్నాం. దాన్ని స్టెప్ బై స్టెప్గా చేసుకుంటూ ముందుకు పోవాలనేది నా ఉద్దేశం.
ఎందుకు సాధారణమైనటువంటి మొక్కజొన్నకు దీనికి దిగుబడిలో తేడా ఎంత ఉంటుంది?
అంటే కొంచెం ఎక్కువ వినియోగదారులకు ఇది అదో మామూలుగా ఫీడింగ్ వైజ్గా పోతుంది కాబట్టి ఆ ఊకే అందరు పెట్టినట్టే మనం మొక్కజొన్న పెట్టొద్దు అనే ఉద్దేశంతో కొంచెం స్వీట్ కార్న్ కొత్తదనంగా ఉంటుంది. ఆల్రెడీ గతంలో చాలామంది రైతులు పండిస్తున్నా కూడా మనము నా ప్రాంతంలో నేను కొంచెము చేసుకోవాలనే ఉద్దేశంతో నేను పండియాలన్న అనుభవంతో స్వీట్ కార్న్ వేసిన.
అంటే ఈ పది గుంటలలో మీరు ఎంత ఆదాయం సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది?
కొంచెము ఆదాయం అంటే వస్తుందండి. దీన్ని ఇక నేను మనం రీటైల్గా అమ్ముకుంటాం కాబట్టి కొంచెం మంచి లాభాలే ఆర్జించవచ్చు.
ఎంత మొత్తంలో?
ఒక ముప్పై వేలు, నలభై వేలు, పదివేలు, ఇరవై వేలు దాకా మాత్రం
సరే, ఒక పది గుంటలలో ఇరవై వేలు అయినా కూడా మంచి ఆదాయమే.
మంచి ఆదాయమే.
అది మీరు అమ్ముకోవడం మూలంగా ఇంకెక్కువ మొత్తంలో సంపాదించేటువంటి అవకాశం.
అవును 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 అవునండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఆ పెద్దగా ఎకరాలు ఎకరాలు పెట్టి ఆ మనం ఫీడింగ్ మొక్కజొన్న లాభం చేయడం వల్ల కూడా ఓసారి ఓసారి వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా కత్తెర పురుగులు, ఈ కత్తెర వచ్చుడు చేనుకు ఇక కొన్ని ఇబ్బందులు అవుతున్నాయన్న. అలా కాకుండా
అంటే మామూలుగా సాధారణమైనటువంటి మొక్కజొన్నకు ఈ తీయటి మొక్కజొన్నకు తేడాలు ఏం గుర్తించారు మీరు?
తేడాలంటే అన్న ఇది యాక్చువల్గా మనం మన ప్రజలు తినేది కాబట్టి దీన్ని ఎక్కువ లైక్ చేస్తారు. స్వీట్ కార్న్ కాబట్టి స్వీట్గా ఉంటుంది. అది ఫీడింగ్ మొక్కజొన్న మొక్కజొన్న
రోగాలు కూడా సేమ్ దానికి వచ్చినట్టు కత్తెర పురుగు ఇలాంటి రోగాలు వస్తాయా?
కొంచెం రాబోతున్నాయి. కానీ ఎంతున్నా మొక్కజొన్న మొక్కజొన్నే కదా, దాని దీన్ని ఒకటే కాబట్టి సరే దానికి తగ్గట్టు మనం కూడా కొంచెం ఆలోచన చేసుకుంటూ చూసుకుంటూ నడిపియాలి.
అంటే నీటి తడులు కూడా సేమ్ దానికి అందించినట్టే దీనికి అందించడం.
సేమ్ అండి. కొంచెం ఇది ఎర్లీగా వస్తుంది. డెబ్బై ఐదు రోజులల్లో మనకు డెబ్బై రోజులకే క్రాప్కి వస్తుంది, కటింగ్కి వస్తుంది. ఓ పది పదిహేను రోజులల్లో మనం స్వీట్ కార్న్ తీసేసుకొని అమ్మేసుకోవచ్చు. ఇంకా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ పోతా అంటే ఎప్పటికీ ఉంటుంటుంది, నాలుగు పైసలు వస్తుంటాయి.
అంటే సాధారణంగా ఈ మెత్తగా ఉన్నప్పుడే అమ్మేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎక్కువ రోజుల తర్వాత దీన్ని కోసినట్లయితే అమ్ముడుపోయేటువంటి అంటే ముదరడం అలాంటి సమయంలో అమ్ముడుపోతే
అవును. లేదండి, మనం చాలా తెలివిగా ఉండాలి. ఇక్కడనే రైతు తప్పు చేయకుండా మనం దాని టైం డేట్ వేసుకొని దాన్ని సెవెంటీ డేస్ పక్కా సెవెంటీ డేస్ కాగానే తీసేసుకోవాలి. తీసేసుకోవడం వల్ల మంచి లాభాలు వస్తాయి.
అంటే కొన్ని పేరుకు స్వీట్ కార్న్ అని ఉంటానే కానీ తినేటప్పుడు అవి చాలా సప్పగానే ఉంటాయి. అలా రావడానికి కారణాలు ఏంటి అంటారు?
ముఖ్యంగా నేను విత్తనం ఎంపిక లోపం అన్న ఒకటి ఉంటుందండి, లేకపోతే వాటర్ కట్టకపోవడము కొంచెం అలానే తప్ప ఇక దానికి ఇక
ఎలాంటి ఏం ఎందుకు మేము చాలా గమనించినాం కొన్ని, వాటి పేరేమో స్వీట్ కార్న్ అని ఉంటుంది, తింటే మాత్రం సప్పగా ఉంటాయి.
ఇక వేరే అంటూ ఏముండయి.
సప్ప కార్న్ అంటే అయిపోతుంది కావచ్చుగా.
వద్దు వద్దు, అటువంటి మాటని కాదు, దాన్ని కూడా మనం వ్యతిరేకంగానే భావించకూడదు. సో
లేదు, రైతులను తప్పు పట్టడం అనేటువంటి ఎట్టి పరిస్థితులు కాదు, వాళ్ళు శ్రమపడే కాడికి పడుతూనే ఉంటారు. కానీ కొన్ని అనుకోనిటువంటి పరిస్థితులలో
అంటే అది రైతు దగ్గర అయితే కాదండి. ముఖ్యంగా రైతు దగ్గర జరిగే మిస్టేక్ ఏంటంటే ముఖ్యంగా వాటర్ కట్టకపోవట్లో కొంత ఏమైనా తేడా రావచ్చు తప్ప విత్తన ఎంపిక విత్తన లోపాల వల్లనే వస్తుంది తప్ప స్వీట్ కార్న్ స్వీట్ కార్నే ఏముండయండి.
అంటే మందులు కొట్టడం లాంటివి అలాంటి.
పెద్దగా మందులు కూడా ఎక్కువ కొట్టేందుకు ఆస్కారం ఉండదు. చాలా వరకు స్వీట్ కార్న్ మంచి పంట. మనం
పెట్టుబడి ఎంత అయింది ఈ పది గుంటలలో మీరు సాగు చేస్తే?
ఒక మూడు వేలు నాలుగు వేలు దాకా అయినాయి.
నాలుగు వేలతోటి ముప్పై వేలు సంపాదించేటువంటి అవకాశం.
ముప్పై ఇరవై వేలు పరిస్థితులను బట్టి మనకు
సరే, పరిస్థితుల బట్టి ఎంతైనా కూడా నష్టమైతే లేదు కదా.
నష్టం లేదండి. ఇట్లనే రైతు చాలా తెలివిగా ముందుకు పోవాలి.
అంటే ఒక్కో రకమైనటువంటి వేరే పంట పత్తి కానీ వరి కానీ సాగు చేస్తే పది గుంటలలో ఎంత సంపాదిస్తారు?
అది పెట్టుబడితో కూడిందండి. చాలా డబ్బులు దానికి. ఇప్పుడు మనం ఈ పది గుంటలు పెట్టినా ఎకరం పెట్టినా ఒకటే వస్తుంది. మందులు తెచ్చినాక అయ్యే మందులు తేవాలి, కొట్టాలి, రకరకాల వ్యాధులు అటాక్ అవుతున్నాయి. రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా పిల్లలు వృధా తిరగకుండా తండ్రికి సరే గతంలో యాభై అరవై ఏళ్ళు ఉన్న రైతుకు అవగాహన లేనప్పుడు పిల్లలు ఇప్పుడు అంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నది కాబట్టి రైతు ఆ అబ్బాయి ఆ పిల్లలు కూడా రైతు డా వాళ్ళ నాన్నకు సహాయ సహకారాలు అందించుకుంటూ వాళ్ళ నాన్న వెంబడి పోయి కొంచెం చేస్తే ఈ అబ్బాయికే మంచి పేరు వస్తుంది, మంచి పంట తీయొచ్చు. ఆ తండ్రి కూడా చాలా సంతోషపడతాడు.
శ్రమ ఏమన్నా ఎక్కువ ఉంటుందా స్వీట్ కార్న్ సాగులో?
లేదండి, శ్రమ గిట్ల అంటే ఏముండదండి. ఇంకా శ్రమ తక్కువ ఉంటుందండి. శ్రమ తక్కువ ఉంటుంది, ఆ పంటకే ఎక్కువ ఉంటుంది. ఇది కూడా మనం తక్కువ పెట్టుకుంటాం కాబట్టి పది గుంటలే కాబట్టి ఏం కాదండి. మనం ఎక్కువ కమతాలల్లా చాలా పెట్టి బాధపడొద్దు. మనం చాలా పెట్టినామంటే తీసుకుపోయి మనం నష్టపోతున్నట్టే, మన తలకాయ పులిలో పెట్టిన పెట్టినట్టు దళారి నోట్లో పెట్టాల్సిందే. తక్కువ పెట్టినామంటే హాయిగా రాజు లెక్క రావచ్చు.
మీరంటేనేమో ఇక్కడ రహదారి మట్టి ఉండడం మూలంగా అమ్ముకుంటున్నారు. ఒకవేళ ఇదే రైతు వేరే ప్రాంతంలో పండించినట్లయితే ఈ పది గుంటలలో మార్కెట్లో అమ్మితే ఎంత ఆదాయం వస్తుంది?
చాలా తక్కువ వస్తుందండి. ఓసారి ఒకసారి ధర ఉంటుందండి. కేజీలు లెక్క తీసుకుంటాడు. కేజీకి రెండు మూడు కంకులు దూగుతాయండి. మనం ఒక కంకి పది పదిహేను రూపాయలు అమ్ముకోవచ్చు. పది రూపాయలు అమ్ముకుంటే రైతుకు గొప్పగా డబ్బులు వస్తాయి.
ఇక్కడ కేజీలు లెక్క తీసుకుంటారు మార్కెట్లో?
ఆడ కేజీ లెక్క తీసుకుంటారు. ఓసారి పదిహేను రూపాయలు ఇస్తాడు, పది రూపాయలు ఇస్తాడు. ఇక వాడికి లోన్లు ఎక్కువ పడితే ఆరు ఏడు రూపాయలే తీసుకుంటాడు. కాబట్టి అప్పుడు రైతు తీవ్రంగా నష్టపోతాడు.
ఓకే అండి, ఇది పరిస్థితి. స్వీట్ కార్న్ సాగు చేయడం మూలంగా తనకు తానే సొంతంగా అమ్ముకోవడం మూలంగా ఇంకెక్కువ మొత్తంలో ఆదాయాన్ని గడిస్తున్నానని రైతు దుగ్గ్యాల కోటేశ్వరరావు గారు చెబుతున్నారు.